గురుదేవా, స్త్రీ జీవితంలో రజస్వల అంటే మన ఇంట్లో కూడా మన అక్క, చెల్లి, అమ్మాలు అంటున్నారు. రజస్వల అప్పుడు ఎందుకు అంత మన తెలుగు వాళ్ళు దాన్ని గ్రాండ్గా చేస్తుంటారు? అంత ప్రాధాన్యత ఉందా స్త్రీ జీవితంలో రజస్వలకి?
వాస్తవానికి ఆడపిల్ల అనేటువంటిది జనించింది అంటే ఎన్నో జన్మల ఫలితం ఉంటే కానీ ఆడపిల్లలు పుట్టరు. మీరు పెద్ద పెద్ద వాళ్ళ హిస్టరీలు ఎవ్వరు తీసుకున్నా వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఆడపిల్లలు ఉంటారు.
ఓకే.
బిగ్ షాట్ల దగ్గర నుంచి ఎవరిదన్నా తీసుకోండి, ఖచ్చితంగా మహాలక్ష్మి స్వరూపం ఇంట్లో ఉంటుంది.
ఓకే.
అందులోనూ ఆడపిల్ల జనించిన తర్వాత తన ప్రేమ అనురాగాల్ని తండ్రి కానీ సోదరులు కానీ అల్లారు ముద్దుగా పెంచుకుని మరొక ఇంటికి ఇవ్వాలి అంటే ఎంతో ధైర్యం ఉండాలి ఫస్ట్.
ఓకే.
మనం కొనుక్కున్న ముప్పై వేల రూపాయలు లక్ష రూపాయల ఫోనే పక్కవాడికి ఇవ్వాలి అంటే మనం ఇవ్వం, ఏ నా ఫోన్ ముట్టుకోకంట. అటువంటిది ఒక అమ్మాయిని మనం అల్లారు ముద్దుగా పెంచి జాగ్రత్తగా చూసుకుని వేరే అబ్బాయి చేతిలో కన్యాదానం చేసేటువంటి అధికారం భగవంతుడు మనకు కలగజేస్తాడు. అందుకనే ఆడపిల్లని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందులోకి అన్ని దానాల్లో కల్లా ఉండవలసిన దానం, వంద సంవత్సరాలు నిలబడే దానం ఏదన్నా ఉంది అంటే అది రెండే రెండు దానాలు. ఒకటి కన్యాదానం, రెండు ఆలయాలు నిర్మిస్తున్నప్పుడు విగ్రహదానం.
ఓకే.
మిగిలిన ఏ దానమైనా చేసుకోండి, అది శాశ్వత స్థిరత్వ దానాల్లోకి రాదు.
ఓకే.
గోదానం చేస్తారు, పుట్టిపోయిన తర్వాత
అవును.
భూదానం చేస్తారు, రియల్ ఎస్టేట్ బాగుంటే సువర్ణదానం చేస్తారు, అమ్మేసుకోవచ్చు, పోగొట్టేసుకోవచ్చు.
అవును. అవును.
సరే, విద్యాదానం చేస్తారు, వాడు ఖచ్చితంగా గొప్పవాడు అవుతాడు, మీరు రాసి ఇవ్వగలరా? టెర్రరిస్ట్ అవ్వచ్చు, ఎలాగైనా మారచ్చు. అన్నదానం చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఆకలేసేస్తుందిగా, మరుసటి రోజు మళ్ళీ ఆకలేస్తుంది.
అవును. అవును.
కాబట్టి చాలు అని చెప్పే దానం అన్నదానం.
అవును.
వంద సంవత్సరాలు నిలబడి అంటే ఒక అమ్మాయిని వేరే గోత్రానికి ఇచ్చి వారి యొక్క వంశాన్ని అభివృద్ధి చెందించడానికి ఉపయోగపడేటువంటి దానం ఏదన్నా ఉందంటే అది కేవలం కన్యాదానం.
ఓకే.
అటువంటి కన్యను నేను దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటే మా అమ్మాయి కన్యత్వం పూర్తి చేసుకుని ఒకరి యొక్క వంశాన్ని అభివృద్ధి చెందించడానికి సిద్ధంగా ఉంది అని తెలియజేయడానికి రజస్వల అయిన తర్వాత ఫంక్షన్ పెట్టి గ్రాండ్గా చేస్తారు.
ఓకే.
అందులోనూ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఈ తండ్రి రజస్వల అయిన తర్వాత నుంచి కూతుర్ని ఒళ్ళో మీద కూర్చోబెట్టుకోడు, పక్కనే కూర్చోబెట్టుకుంటాడు.
ఓకే. ఓకే.
ఇది మన సాంప్రదాయం.
ఓకే.
రెండో విషయం ఏంటంటే, ఫంక్షన్ చేస్తున్నప్పుడు తండ్రి అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించుకుంటాడు. ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే, కొంతమంది ఏం చేస్తారంటే మన బంధు మనకు తెలిసిన వాళ్ళకే ఇస్తే అమ్మాయి బాగుంటుంది కదా అనేటువంటి లెక్కలో ఉంటారు. అతని ప్రవర్తన ఎలా ఉంది, వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మనతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి యొక్క లక్షణాల్ని బట్టి మనం ఏ ఇంటికి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడానికి తనకి మనం ఎక్కడైనా సరే ఒక ఫంక్షన్లో మనం ప్రవర్తించిన ప్రవర్తన హుందాతనాన్ని బట్టి మనల్ని అంచనా వేస్తారండి.
ఓకే.
కాబట్టి ఆ ఫంక్షన్లో తండ్రి ప్రతీదీ కూడా గమనించుకుంటూ ఉంటాడు. మనం అదేంటంటే ఆర్భాటంగా ఎందుకు చేసుకోవాలి అనేది కాదు, అందులో ఒక సైన్సు, ఒక ఆలోచన విధానం. అంటే మామయ్యలు, వివాహం కావాల్సిన వాళ్ళు, ఈ అమ్మాయిని మా ఇంటి కోళ్ళైతే బాగుంటుంది అనుకున్న మేనత్తలు, లేకపోతే కనుక దూరం బంధువులు ఎవరన్నా మన గోత్రంలో ఉన్న అమ్మాయిని ఎవరన్నా ఉన్నారో చూసుకోవడానికి, ఇవన్నీ చర్చించుకోవడానికి వేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు.
ఓకే.
అందులోనూ రజస్వలైన తర్వాత అమ్మాయికి ఏమవుతుంది అంటే శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ లాంటివి ఏదన్నా సరే అది ఆ సమయంలో బయటికి వచ్చేసేటువంటి అవకాశం కలుగుతుంది. అటువంటప్పుడు మైక్రో ఆర్గనిజమ్స్ అనేటువంటివి ఒక రకమైన స్మెల్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మన చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, ఫస్ట్ బ్లడ్ వస్తుంది, తర్వాత స్ప్లీన్ తయారవుతుంది, అంటే చీము నిత్తురులాంటి తయారవుతుంది, పస్.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పస్ తయారవుతున్నప్పుడు మనం కొంచెం కొంచెం గోకుతో మొదలు పెట్టాము అది పుండు అవుతుంది, అది ఒక రకమైన స్మెల్ వస్తుంది మనకి.
అవును. అవును.
అలా స్మెల్ వస్తే మనం దాన్ని ఎక్కువసేపు భరించలేం.
హ్మ్.
అలాగా ఈ యోని స్థానం నుంచి బ్లీడింగ్ బయటికి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మైక్రో ఆర్గనిజమ్స్ కానీ చెడు వాసన కానీ అక్కడ ఉంటుంది. మీరు పూజ చేస్తున్నప్పుడు ఆ స్మెల్కి కొంచెం ఇబ్బంది పడి మనసు చించిలిస్తుందేమో అని చెప్పి పూజ జరిగేటప్పుడు ఈ శారీరక ఇబ్బందులు ఉన్నవారు రాకండమ్మా అని చెప్తారు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే శరీర తత్వాన్ని బట్టి మనం గమ్ముని వంటగదిలో ఏదన్నా తెగిందనుకోండి, వెంటనే ఏం చేస్తాం, డాక్టర్ గారికి ఫోన్ చేయం, పసుపు రాస్తాం లేదా పంచదార వేస్తాం ఇంట్లో ఉన్న డాక్టర్.
హ్మ్. పసుపు రాస్తాం. అవును.
ఇలా పూజా సామాన్లలో ఉండేటువంటి పసుపు కానీ దేన్నన్నా తను ముట్టుకుంటే ఆ యాంటీబయాటిక్ వల్ల ఏదైనా రియాక్షన్ జరుగుతుందని చెప్పి మన శాస్త్రం ప్రకారంగా ఇదివరకు, ఇప్పుడైతే అన్నీ కూడా సేఫ్టీ ప్యాడ్స్ అని చెప్పి అవన్నీ ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్.
ఇంతకుముందు అవేం లేవు కదా, అప్పుడు క్లాతులు పెట్టుకునేవారు.
ఓకే. అవును.
ఏంటంటే అప్పుడు వస్త్రధారణ కూడా వేరే రకంగా ఉండేది. అందువల్ల ఏమైంది అంటే ఈ పసుపు ఏదన్నా తన శరీరానికి ఈ బ్లీడ్ అవుతున్నప్పుడు కానీ లేకపోతే దాని యొక్క పవర్ కానీ ఇబ్బంది పడితే మళ్ళీ ఏదన్నా శరీరంలో లోపాలు వస్తాయేమో అని చెప్పి భావించి పూజ జరిగేటప్పుడు కొంచెం దూరంగా ఉండమ్మా అని నియమం పెట్టారు.
ఓకే.
డేట్ వచ్చిన తర్వాత అంటే పీరియడ్స్ వచ్చిన తర్వాత మూడు రోజుల వరకు ఇబ్బందిగా ఉంటుంది. ఆడపిల్లలు అవి బయటకు చెప్పుకోలేరు. నాలుగో రోజు స్నానం చేసి ఇంట్లో తిరిగేయచ్చు.
ఓకే.
పూజ సామాన్లు కానీ వీటిలో కానీ ముట్టుకోవద్దంటే వాటికి సంబంధించి ఈ రజస్వల అయినప్పుడు ఉన్నటువంటి ఇబ్బంది వల్ల మనం పనులు చెప్తాం. ఇప్పుడు ఒక సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారండి, అమ్మాయికి ఏదో ఇబ్బంది ఉంది, అమ్మాయికి ఏంటంటే కొంచెం ఇన్నర్ ప్రాబ్లం ఉంటుంది, తను బయటకు చెప్పుకోలేదు.
ఓకే.
అలా అని చెప్పి మనం ఏంటంటే ఈ హడావిడిలోని అది తీసుకురా ఇది తీసుకురా అనేసరికి ఏమవుతుంది, నడిచేసరికి బ్లీడింగ్ ఎక్కువయ్యే అవకాశాలు, దానివల్ల తనకి చికాకు కలిగి విసుగు పట్టి ఒక కోపోద్రేకం అనేది ఏర్పడుతుంది.
అవును.
మామూలుగా మనం పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి మధ్యలో ట్రాఫిక్ జామ్లో ఉంటేనే మనకి ప్రెషర్ ఉంటుంది.
అవును.
ఇంటికి రాగానే ప్రశాంతం కూర్చోాలి. ఈలోగా ఇంటికి రాగానే మీ భార్య గారు ఎవరైనా నేను చింతపండు తెమ్మన్నా తెచ్చేవాడిని అనుకోండి, ఎప్పుడు చూసిన ఇదే గొడవ అని మనం అనుకుంటాం. అదే సిచ్యువేషన్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది.
ఓకే.
అందువల్ల ఆ పూజ జరుగుతున్నప్పుడు ఏదన్నా మనం ఇబ్బంది పడతామేమో అని చెప్పి వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి అమ్మా. అప్పుడు వాళ్ళు విసుక్కోరు, ఆ అట్మాస్ఫియరు కొలాప్స్ అవుతుంది.
ఓకే.
అందుకోసమే రజస్వల ఉన్న వాళ్ళు దూరంగా ఉండండి అని చెప్పడానికి ప్రధాన కారణం.
ఓకే.
మనం శరీరం బాగుందనుకోండి, మనసు ఆలోచించడానికి అవకాశం ఉంది. శరీరంలో ఇబ్బంది ఉంటే ఆలోచన తగ్గుతుంది. అందుకోసం దూరంగా ఉండండి.